Hi friends, welcome to Pavithra Thoughts. ఇవాళ మా పెరటి తోటలో ఉన్న సెంటు జాజి, అలాగే పింకు జాజి అని కూడా అంటారండి. ఈ చెట్టుకు నేను చిన్న పందిరి లాంటిది వేద్దాం అనుకుంటున్నాను. పూలు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా తీగలు ఇంకా ఎక్కువ వచ్చేస్తాయండి. ఇవి తీగలు ఎక్కువ ఉండటం వల్ల చెట్టు దగ్గర కొక్కందు కూడా వచ్చేస్తుంది. కొక్కు గుంతలు తీసి చెట్టునే చంపేస్తుందండి. అందుకోసం అని చెప్పి నేను ఇట్లా తీగలు లాంటిది అల్లేసుకుని వాటికి ఈ తీగలు అల్లించుకుంటే చూండికి బాగుంటుంది, అలాగే పూలు కోసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందని నేను ఇలా చిన్న పందిరి లాంటిది వేసుకోవాలనుకుంటున్నాను. ఈ చెట్టు వచ్చేసి ఐదు సంవత్సరాల చెట్టు అండి. కాకపోతే ఏ ఇయర్కి ఆ ఇయర్ కట్ చేస్తూ ఉంటాను. పూలు అయిపోయిన వెంటనే కట్ చేస్తానన్నమాట. మళ్ళీ నాలుగైదు నెలలకు తీగలు వచ్చేసి పూల టైం వచ్చేసరికి మళ్ళీ చెట్టు తయారవుతుంది. ఈసారి కొక్కు చాలా తవ్వేస్తుందండి. వాటి కోసం అంతా చెట్ల కింద అంతా చాలా నీట్గా తయారు చేసుకోవాలనుకుంటున్నాను. ఇటు సైడుకు అటు సైడ్ నుంచి బొక్కలు సొరంగాలు పెట్టేసిందండి. ఇవంతా మాత బూర్చేసింది. ఇక్కడ కూడా అంతా నీట్గా చేయాలి. ఈరోజు అంతా చేద్దామని పెట్టేసుకున్నాను అనమాట. ఇది నవారండి, మంచాందనమాట. మంచం తెగిపోతే విప్పేసినాక ఉంటుంది కదా, ఆ నవార్ కట్ట అనమాట. అది వేస్ట్గా ఉంది, దాన్ని ఇలా అల్లిచ్చేసుకుంటే మనకు ఉపయోగపడుతుందని అల్లిచ్చేస్తున్నాను. ఇటు సైడ్ రేకులు ఉన్నాయి, ఆ రేకులకు దానికి కట్టేశానండి. దీళ్ళకు ఆ తీగలు అల్లించుకుంటే ఇటు సైడ్కి అంతా వచ్చేస్తుంది చెట్టు. చెట్టు అంతా మూలకే ఉందన్నమాట. దానంతా ఇటు తిప్పాలి నేను. మెల్లిమెల్లిగా వచ్చేస్తుంది, ఒకేసారి అయితే రాదండి. మెల్లిమెల్లిగా పెరుగుతూ పెరుగుతూ ఇటువైపుకు తిప్పుకోవాలి. మొత్తం ఈ గన్నేరు చెట్టుకంతా చుట్టేసుకుంది ఎక్కువ, దానంతా తీసేయాలన్నమాట. ఇప్పటికైతే తీగలు కట్టేశాను. వాటి నుంచి ఇంకా ఆ తీగలంతా విడిపించుకొని వీటికి అల్లిచ్చేసేయాలి. అది చాలా ఎక్కువ అయిపోతుందండి. ఇంక పూల టైం వచ్చేసరికి కూడా చాలా తీగలు పెరుగుతాయి. అంతా చెట్టుకంతా అల్లుకుపోయింది. అవి పూలు కూడా కోసుకోవడానికి వీలు లేదండి. అందుకని నేను ఇలా చేసేస్తున్నాను. మొత్తం అంతా విప్పేసి దీళ్ళకు చుట్టేస్తే అంత నెల లోపలే చెట్టు అసలు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇది చెట్టు పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదండి ఈ చెట్టుకు. కొంచెం ఎరువు నీళ్ళు ఎక్కువగా ఇవ్వాలి పూలు వచ్చిన తర్వాత. ఈ పూలు చాలా మంచి వాసన వస్తాయండి. నైట్ అయితే అసలు ఎంత మంచి వాసన వస్తాయో, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకోసమని ఇటు సైడ్కి తిప్పుకుంటే వాసన కూడా మనకు వచ్చేస్తుందని చెప్పి ఇలా చేసేస్తున్నాను. లాస్ట్ టైం కూడా కొక్కు వచ్చిందండి. అప్పుడు ఏదో కారం పొడి అది ఇది వేస్తే కొన్ని రోజుల కల్లా ఇంకా రాకుండా ఉండింది. ఇప్పుడు మళ్ళా వచ్చింది. దాన్ని ఎటో కొట్టు లేకుండా చేయాలి. మనం నీట్గా ఉన్నదనుకోండి మ్యాక్సిమం రావు. ఈ తీగలంతా కిందికి ఉండడం వల్ల దానికి చోటు ఎక్కువ ఉందనుకోండి వచ్చేస్తాయి. లేదా ఇలా చెట్ల కింద చెత్త చెదారం ఉన్నా కూడా ఎక్కువ ఎక్కువ ఉంటాయండి. వాటి కోసం అంతా క్లీన్ చేయాలి. ఇదంతా మొత్తం నీట్గా క్లీన్ చేయాలండి. గన్నేరు చెట్టు కూడా కింది నుంచి కొమ్మలు వచ్చేసాయి. కరివేపాకులు కూడా చెట్లు, కరివేపాకు చెట్లు ఎక్కువగా మొలిచేసాయి చుట్టూ. అవన్నీ కూడా క్లీన్ చేయాలనుకుంటున్నాము. ఈ గన్నేరు చెట్టుకు కింది నుంచి ఎక్కువ కొమ్మలు రావడం వల్ల ఇక్కడ చోటు ఎక్కువగా దొరుకుతుందండి దానికి. అందుకే ఇక్కడ నుంచి కూడా సొరంగాలు తొగేస్తుంది. అందుకు ఈ ప్లేస్ అంతా కూడా నీట్గా చేద్దాం అనుకుంటున్నాము. మొత్తం ఆ గన్నేరు చెట్టుకంతా కొమ్మలంతా తీసేసి మనం గోరింటాకు చెట్టుకు చుట్టాం కదా, అలా ఒక క్లాత్ చుట్టేస్తే ఇంకా మళ్ళీ కొమ్మలు రావండి. నేనేం గట్టిగా చుట్టట్లేదు, అలా మెల్లిగా చుట్టేసి పైన ఒక దారం కట్టేస్తే కొమ్మలు రావన్నమాట. ఇంకా తర్వాత ఈ కరివేపాకు చెట్లు కూడా చెట్టు చుట్టూరా చాలా వచ్చేసాయి. ఇంకా మనకు ఒక చెట్టు ఉంటే చాలే అని చెప్పేసి ఇవన్నీ తీసేస్తున్నాము. ఈ ప్లేస్ని అంతా నీట్గా క్లీన్ చేసుకొని కొన్ని ఆకుకూరలన్నా ఇక్కడ పెంచుకోవచ్చని ఇలా చేసేసుకుంటున్నాము. మీకు చూపిస్తానండి కొక్కు ఎలా తవ్వింది అనేది. ఇదంతా మా అత్త ముందే అంతా ఇక్కడ కొన్ని వేరే సామాన్లు ఉండే అవి తీసేసి మట్టి అంతా ఆ బొర్రలకి కూరేసిందనమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు అటు సైడ్ నుంచి ఎట్లా బొక్కలు పడిచింది అనేది. కొక్కు వన్స్ ఒకసారి వచ్చింది అనుకోండి, దాన్ని పంపించడం చాలా కష్టం అనమాట. దానికోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. అది నైట్ పూట వస్తాయి, సొరంగాలు సొరంగాలతో వేస్తాయి, వేర్లనంతా కొట్టేస్తాయి, చచ్చిపోతాయండి చెట్లు. ఎంత పెద్ద చెట్లనైనా అవి చంపగలవు. చూడండి ఇక్కడ కనకాంబరం చెట్లు, మల్లె చెట్టు ఉంది, ఇది సెంటుజాజి చెట్టు. అక్కడ నుంచి ఎలా బొర్రలు తవ్వాయో చూడండి, ఎంతెంత సొరంగాలు ఉన్నాయో. ఒక్క నైట్లోనే నాలుగైదు గోళాలు మట్టి తీసుకొచ్చి పక్కన పెట్టగలవండి, అంత ఫాస్ట్గా తవ్వేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ ముందు క్లీన్గా పెట్టేసామనుకోండి మ్యాక్సిమం సగం తగ్గించవచ్చు. తర్వాత దానికి ఏమైనా రాకుండా ఉండేకి మళ్ళీ చూద్దామని చెప్పి ఫస్ట్ నీట్గా చేద్దామని ఇలా చేసేసుకుంటున్నాము. ఇంకా కొమ్మలు రాకుండా ఉండడం కోసం నాకు గోరింటాకు చెట్టుది చాలా బాగా వర్కౌట్ అయిందండి. ఒకసారి పెట్టాను, ఇంకా దాని గురించి ఇంకా ఆలోచన లేదనమాట. ఇప్పటికి వన్ మంత్ పైనే అవుతుంది, ఇంకా కొమ్మలు రాలేదు. నేను అలా అని గట్టిగా ఏం చుట్టట్లేదు, లూజుగా చుట్టేసి పైన ఒక దారం చుట్టేస్తే సరిపోతుందండి. చెట్టుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. గన్నేరు చెట్టు కూడా బాగా పూలు పూస్తుంది, దాన్ని ఎందుకు కొట్టేయాలని చెప్పి నేను కొట్టేయలేదండి. చెట్లల్లో పూలు ఉంటే చాలా అందంగా ఉంటుందండి చూడ్డానికి. గన్నేరు పూలు చెట్టు ఉండొద్దంటారు, కానీ చూడనీకి అందంగా ఉంది కదండి, దాన్ని ఎందుకు కొట్టేయాలి అని నేను కొట్టేయలేదన్నమాట. చెట్లకు పువ్వులు ఉంటే చూడనీకి చాలా అందంగా ఉంటుంది. అలాగే బటర్ఫ్లైస్ కానీ పిచ్చుకలు కానీ చాలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయండి చెట్లల్లో. అవి చూడనీకి చాలా బాగుంటుంది. అందుకని నేను ఎక్కువ చెట్లకు పూలు ఉండడానికే ఇష్టపడతానన్నమాట. కావాల్సినవన్నీ కోసుకుంటాను, మిగతావన్నీ చెట్లకే వదిలేస్తానండి. చూడనీకి అందంగా ఉంటుంది. ఫైనల్గా ఇలా పందిరైతే అయిపోయిందండి.